ఆటో, మ్యాక్సీ, క్యాబ్ డ్రైవర్లకు రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు పథకం ప్రారంభించిన ముందే వాహన మిత్ర పథకాన్ని ప్రకటించిన ప్రతి డ్రైవర్కు 25,000 రూపాయలు చెల్లించేలా నిర్ణయం చేయాలని ఆటో, క్యాబ్ డ్రైవర్ల యూనియన్ సిఐటియు ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది.
ఆటో, మ్యాక్సీ, క్యాబ్ డ్రైవర్లకు రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు పథకం ప్రారంభించకముందే వాహనమిత్ర పథకాన్ని ప్రకటించి ప్రతి డ్రైవర్కు 25,000 రూపాయలు చెల్లించేలా నిర్ణయం చేయాలని ఆటో, క్యాబ్ డ్రైవర్ల యూనియన్ సిఐటియు ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ పట్టణంలో ఆటో, క్యాబ్ డ్రైవర్ల సంఘం ఆధ్వర్యంలో ర్యాలీ జరిగింది. దుర్గగుడి సెంటర్ నుంచి మెయిన్ రోడ్డు మీదుగా తహసీల్దార్ ఆఫీస్ వరకు కొనసాగింది. నిరసన కార్యక్రమాల అనంతరం తహసీల్దార్కి వినతి పత్రం అందజేయడం జరిగింది. అనంతరం అక్కడ కార్మికులను ఉద్దేశించి ఆటో, క్యాబ్ డ్రైవర్స్ యూనియన్ గౌరవ అధ్యక్షులు, సిఐటియు జిల్లా అధ్యక్షులు దావాల రమణారావు ప్రసంగించారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ ఉచిత బస్సు పథకాన్ని ప్రవేశపెడుతున్నప్పుడు దానివల్ల నష్టపోతున్న డ్రైవర్ల సంక్షేమం మరచిపోవడం ప్రభుత్వ బాధ్యతారాహిత్యానికి నిదర్శనమని తెలిపారు.
ఆగస్టు 15 నుంచి మహిళలకి ఉచిత బస్సు పథకం ప్రకటించింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్లు సుమారు 12 లక్షల మంది ఆటో డ్రైవర్లు ఉన్నారు. మరి పథకం వల్ల ఆటో డ్రైవర్లు ఉపాధి కోల్పోతున్నారు. మరి ఉపాధి కోల్పోతున్న ఆటో డ్రైవర్లు అందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఆటో కార్మికులు ఇవాళ సిఐటి ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇవాళ మన్యం జిల్లా కలెక్టరేట్ దగ్గర పాలకొండలో కూడా ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ఉచిత బస్సు పథకం వల్ల ఉపాధి కోల్పోతున్న ఆటో డ్రైవర్లు అందరికీ వాహన మిత్ర కింద ప్రతి సంవత్సరానికి 25,000 రూపాయలు ప్రతి డ్రైవర్ కి, లైసెన్స్ ఉన్న ప్రతి డ్రైవర్ కి 25,000 రూపాయలు వాహన మిత్ర కింద చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఆటో కార్మికులపై భారాలు వేసే జీవో నెంబర్ 21ని రద్దు చేయాలని, పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించాలని, ఇవాళ 12 లక్షల మంది ఆటో డ్రైవర్ కి రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని ఆగస్టు 15 నాటికి ఇవాళ ఆటో డ్రైవర్లకు కూడా సంక్షేమ బోర్డు వాహన మిత్ర గురించి ఆటో డ్రైవర్లకి భరోసా ఇచ్చే విధంగా ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్లు, క్యాబ్, మోటార్ రంగంలో ఉన్న కార్మికులందరికీ సిఐటియు మిగతా రంగాన్ని కూడగట్టి ఐక్య పోరాటాలు చేస్తుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.